హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మేషరాశి వారికి మార్చ్ ఇరవై తొమ్మిది అమావాస్య రోజు ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. ఈ మేషరాశి వారికి జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ మేషరాశి వారికి భగవంతుని ఆశీర్వాదంతో మీ జీవితంలో ఈ కొన్ని మార్పులు అనేవి జరగబోతున్నాయి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారందరూ మేషరాశికి చెందుతారు. ఈ మేషరాశి యొక్క శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఈ మేషరాశి వారికి భగవంతుని ఆశీర్వాదంతో మీ యొక్క సమస్యలు అన్నీ తీరబోతున్నాయి. అలాగే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్టు అయితే ఈ రాశి వారు చాలా అందంగా ఉంటారు. ఈ మేషరాశి వారు పది మందికి సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. మేషరాశి వారు అందరినీ గుడ్డిగా నమ్మి వారి చేతిలో వీరు మోసపోతూ ఉంటారు. ఈ మేషరాశి వారు ఉన్నది ఉన్నట్లు మాట్లాడడం వల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. ఈ రాశి వారికి కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ మేషరాశి వారి జాతకం ప్రకారం చూసినట్లు అయితే ఈ మార్చ్ ఇరవై తొమ్మిది అమావాస్య రోజు ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. వీరికి దైవభక్తి కూడా అధికంగా ఉంటుంది. ఈ మేషరాశి వారు చాలా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. కానీ దానికి తగ్గ ప్రతిఫలం అనేది వీరికి దక్కదు అని మనం చెప్పుకోవచ్చు. ఈ మేషరాశి వారికి మార్చ్ ఇరవై తొమ్మిది తర్వాత జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. వారిని వారే నమ్మలేకపోతారు. వారి ఊహించని ది జరగబోతుంది. వీరు నక్క తోక తొక్కినట్టే అని మనం చెప్పుకోవచ్చు. భగవంతుని ఆశీర్వాదంతో మీ సమస్యలు అన్నీ తీరబోతున్నాయి. మీరు ఊహించని విధంగా ఫలితాలు అనేవి రాబోతున్నాయి. మీ జీవితంలో శుభకార్యాలు జరగబోతున్నాయి. ఈ మేషరాశి వారు అందరినీ సంతోషంగా చూసుకుంటారు. కుటుంబ సభ్యులతో ప్రేమగా ఉంటారు. ఈ మేషరాశి వారికి శత్రువులు ఎక్కువగా ఉండడం వల్ల వీరు చేసే ప్రతి పనిలో కూడా ఆటంకాలు అనేవి సంభవిస్తాయి. అయితే ఈ మేషరాశి వారికి ఈ మార్చ్ ఇరవై తొమ్మిది అమావాస్య తర్వాత ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. అమావాస్య అంటేనే అందరూ భయపడుతూ ఉంటారు. కానీ అమావాస్య రోజు లక్ష్మీదేవి భూలోకానికి రాబోతుంది. అమావాస్య అంటే ఎవ్వరు భయపడిన భయపడే అవ అవసరం అనేది లేదు. లక్ష్మీదేవి ఆశీస్సులతో మీ జీవితంలో అనుకోని మార్పులు అనేవి జరగబోతున్నాయి. ప్రతి విషయాల్లో మీరు విజయాలను సాధించబోతున్నారు. మీకు ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీకు ఎల్లకాలం ఉండబోతుంది. మీరు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. అమావాస్య తర్వాత ఈ మార్చ్ ఇరవై తొమ్మిది అమావాస్య తర్వాత మీరు ఊహించని సంఘటనలు మీ జీవితంలో జరగబోతున్నాయి. మిమ్మల్ని మీరే నమ్మలేకపోతారు. మా జీవితం ఇంతే, మాకు ఎప్పుడు కష్టాలే బాధలే అనుకున్న వారు కూడా వారి కష్టాలు అన్నీ సమస్యలు కూడా అన్నీ తీరిపోయే అవకాశం మీకు రాబోతున్నాయి. మీరు ఊహించని విధంగా డబ్బులు అందబోతున్నాయి. ఈ మేషరాశి వారు ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. అయితే ఈ మార్చ్ ఇరవై తొమ్మిది తర్వాత మీరు మేషరాశి వారు కుటుంబ సభ్యులతో కలిసి దైవ దర్శనాన్ని చేసుకోబోతున్నారు. ఈ మేషరాశి వ్యక్తులు విద్య పట్ల చాలా బాగుండబోతుంది. మంచి ఫలితాలను వీరు అందుకోబోతున్నారు. విద్యార్థులు మంచి ఫలితాలను ఈ మార్చ్ ఇరవై తొమ్మిది తర్వాత అందుకోబోతున్నారు. ఎవరైనా సరే మేషరాశి వ్యక్తులు ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నట్లు అయితే వారికి ఉద్యోగ అవకాశాలు వెతుక్కుంటూ రాబోతున్నాయి. అయితే ఉద్యోగం దొరకక నిరుత్సాహానికి గురవుతున్న వ్యక్తులు మేషరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఖచ్చితంగా ఈ మార్చ్ ఇరవై తొమ్మిది తర్వాత ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి. అలాగే ఉద్యోగంలో ఉన్న వారికి ప్రమోషన్లు కూడా రాబోతున్నాయి. ఈ మేషరాశి వ్యక్తులు వ్యాపారంలో ఉన్నవారు అభివృద్ధిని సాధించబోతున్నారు. ఎవరైనా సరే ఈ మార్చ్ ఇరవై తొమ్మిది తర్వాత మీరు ఏదైనా వ్యాపారాన్ని మొదలుపెట్టినట్లు అయితే దాంట్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. మీరు ఊహించని విధంగా లాభాలు అనేవి రాబోతున్నారు.
అయితే ఈ మేషరాశి వారు మార్చ్ ఇరవై తొమ్మిది తర్వాత ఏ పని చేపట్టినా దాంట్లో ప్రతి విషయంలో మీరు విజయాన్ని సాధిస్తారు అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మీ జీవిత భాగస్వామి వల్ల మీకు కొంచెం సహాయం కూడా అందబోతుంది. డబ్బులు అనేవి మీ చేతికి రాబోతున్నాయి. మొండి బాకీలు కూడా వసూలు చేసే అవకాశం ఉంది. ఈ మేషరాశి వారికి ఊహిం ఊహించని ఫలితాలు రాబోతున్నాయి. వీరిపై ద దైవం యొక్క అనుగ్రహం ఉండటం వల్ల, అలాగే లక్ష్మీదేవి ఆశీస్సులతో మీ జీవితంలో అనేక మార్పులు, అనుకోని మార్పులు రాబోతున్నాయి. మీరు ఏ పని తలపెట్టినా సరే దానిలో మీరు ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. మీరు ఊహించని విధంగా మీ జీవితం మారబోతుంది. ప్రతి పనిలో ఆటంకాలు లేకుండా మీరుకు మీరు ముందుకు వెళ్ళబోతున్నారు. ఈ మేషరాశి వారు వృధా ఖర్చులు తగ్గించుకోవడం చాలా చాలా మంచిది. మీరు నిత్యం లక్ష్మీదేవి ఆరాధన అలాగే శివారాధన చేసినట్లు అయితే మీకున్న ప్రతి సమస్యలు తీరిపోతాయి. ప్రతి పనిలో మీరు విజయాన్ని సాధించబోతున్నారు. మిమ్మల్ని మీరే నమ్మలేకపోతారు. ఈ మార్చ్ ఇరవై తొమ్మిది అమావాస్య తర్వాత మీ జీవితంలో జరిగే మంచి సంఘటన సంఘటనలు అంటే ఇవే అని మనం చెప్పుకోవచ్చు. మీరు ఎప్పటి నుంచో ఉన్న మీ కోరిక కూడా తీరబోతుంది. ఉద్యోగం లేని వారికి ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా హండ్రెడ్ పర్సెంట్ జరిగేది ఇదే. ఈ మేషరాశి వారు నక్కతోక తొక్కినట్టే పట్టిందల్లా బంగారం కాబోతుంది. ధనాభివృద్ధి కూడా మీకు కలగబోతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఖచ్చితంగా ప్రమోషన్ రాబోతుంది. వ్యాపారంలో మీరు ఆ అనేక అభివృద్ధులు సాధించబోతున్నారు. ఆరోగ్యపరంగా కూడా మీకు బాగుంటుంది. ముందు కంటే ఇప్పుడు ఈ మేషరాశి వారికి అన్ని శుభ ఫలితాలే మీరు ఊహించని విధంగా జరగబోతుంది. ఈ మేషరాశి వారి నమ్మలేని నిజాలు ఇవే. నక్కతోక తొక్కినట్టే.